జనమేజయుడు ఇట్లు అడిగెను: సకల శాస్త్రములందును శ్రేష్ఠుడవైన భగవన్, మీకు తెలియని రహస్యమేదీనూ లేదు. అందరూ శక్తిని ఉపాసించుట అత్యవసరము అని శాస్త్రములు ప్రకటించినవి. అయినప్పటికీ ప్రజలు వివిధ దేవతలను ఎందుకు ఆరాధించుచున్నారు? బ్రాహ్మణోత్తమ, దీనికి కారణమేమిటి? ఈ విషయమును కృపాయత్త చిత్తులై నాకు తెలుపుడు. ఇదే కాక మునుపు మీరు మణిద్వీప మాహాత్మ్యమును చర్చించి ఉన్నారు. దీని యొక్క ఆ పరమ ఉత్తమ స్థానము ఎటులుండునో నేను తెలుసుకొనగోరుచున్నాను. అనగా నేను నీ భక్తుడను, నాకీ విషయములన్నింటినీ దయతో తెలుపుడు. సూతుడిట్లు పలికెను: మునివరులారా, రాజగు జనమేజయుని పై మాటలను విని భగవంతుడగు వేదవ్యాసుడు ఇట్లు చెప్పనారంభించెను. రాజా, నీవు మిగుల మంచి ప్రశ్నను అడిగితివి. ప్రస్తుత సమయమునకు ఇది మిగుల ఉపయోగకరమైన విషయము. వాస్తవమునకు నీవు మిగుల ధీశాలివి, వేదములందు శ్రద్ధ కలవాడవుగా గోచరించుచున్నావు. మహారాజా, ఇది పూర్వకాలము నాటి విషయము. మదగర్వితులైన దైత్యులు దేవతలతో యుద్ధమునరింపసాగిరి. మిగుల ఆశ్చర్యకరమైన ఆ యుద్ధము వంద సంవత్సరములు జరిగెను. వివిధ శస్త్రప్రహారములు, రకరకములైన మాయలు చిత్రాతి చిత్రములుగా ప్రయోగింపబడుచుండెను. జగత్తునకు ప్రళయపు ఘడియలు సమీపించినవా అనునట్లు ఆ దేవదైత్య యుద్ధము తలపించుచుండెను. అప్పుడు భగవతి పరాశక్తి కృప వలన ఆ సంగ్రామమునందు దేవతల ద్వారా దానవులు పరాజితులైరి. వారు భూలోకమును స్వర్గమును వదిలి పాతాళమునకు వెళ్ళిపోయిరి. అప్పుడు దేవతల సంతోషమునకు హద్దు లేకుండెను. దానికి తోడు మోహముతో విజయ మదముతో కన్ను మిన్ను కానరాక వారు తమ పరాక్రమమును పరస్పరము పొగడుకొనుచుండిరి. వారిట్లు పలుకుచుండిరి: ఆహో, మాకు విజయము లభించినది. ఇది సర్వోత్తమమైన మా మహిమ వలననే జరిగినది. పరాక్రమహీనులు మూర్ఖులైన దైత్యులెక్కడా? సృష్టి స్థితి సంహారముల నరించు కీర్తిమంతులైన దేవతలము మేమెక్కడా? మా ఎదుట పామరులైన దైత్యుల లెక్క ఏమున్నది? పరాశక్తి ప్రభావము తెలుసుకొనలేక ఆ సమయమున దేవతలను మోహము కప్పివేసి ఉండెను. అప్పుడు ఆ దేవతలను అనుగ్రహించుటకు దయామయియగు భగ భగవతి జగదంబ యక్షిణీ రూపమున ప్రకటితమయ్యెను. కోట్ల కొలది సూర్యుల ప్రకాశమునకు సమానముగా ఆమె శ్రీ విగ్రహము దేదీప్యమానమై ఉండెను. కోట్ల కొలది చంద్రుల వంటి చల్లదనము ఆ దేవి అందు ఉండెను. కోట్ల కొలది విద్యుల్లతలతో సమానముగా తేజరిల్లు ఆ జనని శ్రీ విగ్రహము హస్తచరణ ఇంద్రియాదిరహితమై ఉండెను. ఇంతకు ముందెన్నడను చూడని ఆ పరమసుందర తేజస్సును చూసి దేవతల ఆశ్చర్యమునకు హద్దు లేకుండెను. ఇది ఏమిటి, ఇది ఏమిటి అని వారు పరస్పరము చెప్పుకొనదడిగిరి.
ఇది దేవతల చేష్టయా లేక బలిష్టమైన మాయయా? దేవతలకు ఆశ్చర్యమును కలిగించు మాయ అయినచో దీనినెవ్వరు రచించిరి? ఈ విధముగా ఆలోచించుచు తమ ఉత్తమ విచారములను పరస్పరము చెప్పుకొనుచుండిరి. నీవు ఎవరవని ఈ యక్షుని వద్దకు వెళ్ళి అడుగుట సమంజసమని వారు నిర్ణయించిరి. అతని బలాబలములను ఎరిగిన తరువాతనే ఏదైనా చేయవచ్చును. ఇట్లు నిశ్చితముగా ఆలోచించి దేవరాజగు ఇంద్రుడు అగ్నిని రావించి పలికెను. అగ్నిదేవ, నీవు మేము వచించినట్లు అచ్చటకు వెళ్ళి ఆ యక్షుడు ఎవరో తెలుసుకొనుటకు ప్రయత్నము చేయము. ఇంద్రుని నోటి నుండి పరాక్రమముతో కూడిన మాటలను విని అగ్నిదేవుడు వెంటనే అచ్చటి నుండి లేచి ఆ యక్షుని దగ్గరకు వెళ్ళెను. అప్పుడు యక్షుడు అగ్నిని అడిగెను, అయ్యా, నీవెవరు? నీ యందు ఎట్టి పరాక్రమము కలదు? ఇదంతయు నాకు తెలుపుము. అప్పుడు అగ్ని ఇట్లు పలికెను, నేను అగ్నిదేవుడను, నేను జాతవేదుడను కూడా. అఖిల విశ్వమును భస్మము చేయు శక్తి నా యందు కలదు. అగ్నిదేవుడు ఇట్లు పలుకగా పరమ తేజస్వియగు యక్షుడు అతని ఎదుట ఒక గడ్డి పోచను ఉంచి పలికెను, నీ యందు సమస్త విశ్వమును భస్మము చేయు శక్తి ఉన్నచో నీవు ఈ తృణమును కాల్చుము. అప్పుడు అగ్నిదేవుడు తన శక్తినంతయు వినియోగించి ఆ గడ్డిపోచను కాల్చుటకు ప్రయత్నించెను. కానీ దానిని దహించలేకపోయెను. అందులకు సిగ్గుపడుచు తిరిగి దేవతల చెంతకు వెళ్ళిపోయెను. వారడుగగా అగ్ని అచట జరిగిన వృత్తాంతమంతయును తెలిపెను. మరియు దేవతలారా, మనలను మనము సర్వేశ్వరులము అనుకొనుచున్నాము. మన ఈ అభిమానమంతయు వ్యర్థము. అప్పుడు ఇంద్రుడు వాయుదేవుని పిలిచి నుడివెను, వాయుదేవ, నీతోనే ఈ జగత్తంతయును ముడిపడి ఉన్నది. నీ ఉనికి వలననే ఈ జగత్తంతయు చేష్టలను కలిగి మనగలుగుచున్నది. నీవు ప్రాణరూపుడవై సకల ప్రాణుల శరీరములను సమస్త శక్తులను సంతరింపచేయుచున్నావు. ఈ యక్షుడెవరో వెళ్ళి తెలుసుకొని రమ్మని దేవేంద్రుడు పలికెను. పరమ తేజస్వియగు యక్షుని గురించి తెలుసుకొనుటకు నీవు తప్ప ఇంకెవ్వరునూ సమర్థులు కారు. ఇంద్రుడు తన గుణములను గౌరవమును మెచ్చుకొనుచూ పలికిన పలుకులను విని వాయుదేవునిలో కలిగిన అభిమానమునకు అంతము లేకుండెను. అతడు వెంటనే యక్షుని సమీపించెను. వాయుదేవుని చూసి యక్షుడు సుమధుర వచనములతో ఇట్లు పలికెను, నీవెవరవు? నీలో ఎట్టి శక్తి కలదు? నా ఎదుట ఈ విషయము అంతయు దయచేసి ఉన్నదున్నట్లు తెలుపుడు. యక్షుని మాటలను విని అభిమానధనుడై వాయుదేవుడు పలికెను, నేను మాతరిస్వుడను. ప్రజలు వాయుదేవుడని కూడా నన్ను పిలిచెదరు. అందరినీ నడుపుచు సమస్తమును గ్రహించు అపారమైన శక్తి నా యందు కలదు. నా చేష్ట వలననే సమస్త జగత్తునందలి అన్ని విధములైన కార్యకలాపములు జరుగును. వాయుదేవుని మాటలను విని పరమ తేజస్వియగు యక్షుడు అతనితో ఇట్లు పలికెను, నీ ఎదుట ఈ గడ్డిపోచ పడి ఉన్నది. దీనిని నీ ఇచ్ఛానుసారము కదిలింపము. కదిలింపలేనిచో అభిమానమును వీడి సిగ్గుతో ఇంద్రుని వద్దకు తిరిగి వెళ్ళిపొమ్ము. యక్షుని మాటలను విని పవనదేవుడు తన సర్వశక్తులను ఒడ్డి ఆ గడ్డిపోచను ఎగరకొట్టుటకు ప్రయత్నించెను. ఎగరకొట్టుట అట్లుండగా దానిని ఏ కొంచెము కూడా కదిలించలేకపోయెను. అప్పుడు అతడు లజ్జితుడై అభిమానమును పరిత్యజించి దేవతల వద్దకు తిరిగి వెళ్ళిపోయెను. అచ్చట అతడు గర్వమును దురభిమానమును పటాపంచలు చేయు విషయములన్నీయును వారికి వినిపించి ఇట్లు పలికెను. మనము యక్షుని గురించి తెలుసుకొనుటలో అసమర్థులమైతిమి. ఈ అభిమాన గర్వము వ్యర్థము. దీనితో మనము పొరపాటు పడితిమి. ఈ యక్షుడు మిగుల అలౌకికుడుగా కనిపించుచున్నాడు. ఇతని తేజము సహించరానిది. అప్పుడు సకల దేవతలు ఇంద్రునితో పలికిరి, దేవేంద్ర, నీవు మా అందరికీ నీ ప్రభుడవు. అందువలన యక్షునికి సంబంధించిన విషయమునంతయును తెలుసుకొనుటకు నీవే ప్రయత్నింపము. ఆ మాటలను విని ఇంద్రుడు అభిమానధనుడై యక్షుని చెంతకు వెళ్ళెను. అతడు సమీపించగానే తేజసంపన్నుడైన ఆ యక్షుడు అదే క్షణమున అంతర్ధానుడయ్యెను. అప్పుడు దేవరాజగు ఇంద్రుని మనస్సులో కలిగిన లజ్జకు అంతు లేకుండెను. యక్షుడు తనతో మాట్లాడలేదు. దీనివలన ఇంద్రునకు ఆత్మగ్లాని కలిగెను. అతడు ఇట్లా ఆలోచించెను, నేనిప్పుడు దేవతలకు దేవతల చెంతకు తిరిగి వెళ్ళరాదు. నేనచ్చటకు వెళ్ళినచో వారి ఎదుట నా బలహీనతను ప్రకటించుకొనుటయే అగును. ఇట్లు అనేక విధములుగా ఆలోచించి తదుపరి దేవరాజగు ఇంద్రుడు తన అభిమానమును విడనాడి ఆ పరమదైవమును శరణుజొచ్చెను. అప్పుడు ఆకాశవాణి ఇట్లు పలికెను, సహస్రాక్ష, నీవు మాయా బీజమును ధ్యానించుము. అప్పుడే నీకు సుఖము కలుగగలదు. ఇంద్రుడు పరాత్పరయైన మాయాబీజమును జపింపనారంభించెను. కళ్ళు మూసుకొని దేవిని ధ్యానించుచు నిరాహారుడై దేవిని ఆరాధించసాగెను. తదనంతరము ఒకనాడు చైత్రమాస శుక్లపక్ష నవమి తిథియందు మధ్యాహ్న సమయమున అదే స్థలమున ఆకస్మికముగా ఒక మహా తేజస్సు ప్రకటితమయ్యెను. ఆ తేజోరాశి మధ్య భాగమున నూతన యమ యవనముతో విరాజిల్లు ఒక దేవి ప్రకటితమయ్యెను. జపాకుసుమ అనునట్లు ఆ దేవి శరీరకాంతి అలరారుచుండెను. ఉదయభానునితో సమానమైన అరుణకాంతితో ఆ దేవి శోభిల్లుచుండెను. విదయనాటి చంద్రుడు ఆమె కిరీటమునందు విద్యమానుడై ఉండెను. ఆ దేవి వర, పాశము, అంకుశ, అభయముద్రలను ధరించి ఉండెను. కోమల లతవలే శోభిల్లు ఈ భగవతి శివాయే భగవతి జగదంబ భక్తులకు కల్పవృక్షము. వివిధములైన ఆభూషణములు ఆమె శోభను ఇనుమడింపచేయుచుండెను. మూడు నేత్రములు కల ఆ దేవి తన జడయందు మల్లెపుష్పముల మాలను ధరించి అత్యంత శోభాయమానురాలై ఉండెను. నాలుగు వైపులా వేదములు మూర్తిమంతములై ఆ దేవి యశస్సును గానము చేయుచుండెను. ఆమె తన దంతముల కాంతితో పద్మరాగములు పరచినట్లుగా అచ్చటి భూమిని ఉజ్వలమునరించుచుండెను. ప్రసన్నమైన ఆమె ముఖము కోట్ల కొలది కామధేనువులను పోలిన సౌందర్యమును కలిగి ఉండెను. ఆమె ఎర్రని వస్త్రములను ధరించి ఉండెను. ఆ దేవి శ్రీ విగ్రహము రక్తచందనములతో అలది ఉండెను. ఆమె హిమాలయమునందు ప్రకటితయ్యై ఉమానామముతో ప్రసిద్ధురాలైన కళ్యాణ స్వరూపిణి భగవతి జగదంబ.
కారణము లేకుండగానే కరుణను చూపించు ఆ దేవి సకల కారణములకు కూడా కారణము. ఆ జననిని దర్శించగానే ఇంద్రుని హృదయము ప్రేమతో గద్గదికమయ్యెను. అతని కనులలో ప్రేమాశ్రువులు నిండెను. శరీరము రోమాంచమయ్యెను. భగవతి జగదీశ్వరి యొక్క చరణముల మీద దండము వలె పడి అతడు ఆ దేవికి ప్రణమిల్లెను. అనేక విధములైన స్తోత్రముల ద్వారా భగవతిని స్తుతించెను. తదుపరి భక్తితో వినమ్ర చిత్తుడై తలవంచి పరమానందముతో ఆ దేవితో ఇట్లు పలికెను. పరమ శోభాయమానురాలవైన దేవి, ఈ యక్షుడెవ్వరు? ఎందులకు ప్రకటమయ్యెను? ఈ రహస్యమునంతయును కృపతో నాకు తెలుపుము. ఇంద్రుని మాటలను విని దయా సముద్రయైన ఆ దేవి ఇట్లు పలుకసాగెను. ప్రకృతి మొదలుగా గల సకల కారణములకు కూడా కారణమైన ఆ బ్రహ్మ నా రూపమే. అతడు మాయకు అధిష్టానము, సమస్తమునకు సాక్షి, నిరామయుడు. సకల వేదములు తపస్సులు ఆ పదమును క్రమముగా వర్ణించుచూ లక్ష్యముగా చేసుకొనును. దానిని పొందు ఆ కోరికతోనే బ్రహ్మచర్యము పాటింపబడును. అట్టి పదమును సంక్షిప్తముగా నీకు తెలిపెదను. దీనిని ప్రణవము అనబడు ఏకాక్షర బ్రహ్మయ్య అని చెప్పుదురు. అదియే అదియే హ్రీం రూపము కూడా. దేవేశ్వర, ప్రణవముతో కూడి ఈ రెండును నా యొక్క ముఖ్య బీజమంత్రములు. ఈ రెండు భాగముల చేత సంపన్నురాలనై నేను సకల జగత్తును సృష్టించెదను. దీని ఎందలి ఒక భాగము సచ్చిదానంద బ్రహ్మ అను పేరుతో ఖ్యాతి వహించినది. రెండవ భాగమును మాయా ప్రకృతి అందురు. ఆ మాయయే పరాశక్తి. సమస్త జగత్తును శాసించడి ఆ శక్తిశాలియగు దేవిని నేనే. చంద్రుని వెన్నెల వలె ఈ మాయా ప్రకృతి అభిన్న రూపముతో సదా నాయందు విరాజమానయై ఉండును. సురోత్తమ, ఈ నా మాయా సామ్యావస్థ కలది. ప్రణయ ప్రళయకాలమునందు సకల జగత్తు ఈమెయందే లీనమగును. ప్రాణుల కర్మ పరిపాక వశమున ఆ అవ్యక్త రూపిణియగు మాయయే మరలా వ్యక్త రూపమును ధరించును. అంతర్ముఖి అయిన ఆమెను మాయా లేక యోగమాయ మొదలగు నామములతో వ్యవహరించెదరు. బహిర్ముఖి అయిన బహిర్ముఖయైన మాయను తమస్సనగా అవిద్య అందురు. తమోరూపిణియగు ఆ బహిర్ముఖి మాయ చేతనే ఈ ప్రాణి జగత్తు సృష్టింపబడెను. సురశ్రేష్ఠ, సృష్టి యందు సృష్టి ఆదియందు ఆ దేవియే రజోగుణ రూపమున విరాజిల్లుచుండును. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మువ్వురు త్రిగుణాత్మకముల త్రిగుణాత్మకములుగా చెప్పబడుదురు. రజోగుణాధిక్యము చేత బ్రహ్మ, సత్వగుణాధిక్యము చేత విష్ణువు, తమోగుణాధిక్యము చేత రుద్రుడును నామములతో ప్రసిద్ధులు. స్థూలదేహము కలవాడు బ్రహ్మయ్యని చెప్పబడును. సూక్ష్మ శరీరము కలవాడు విష్ణువుగా భాసిల్లును. కారణదేహధారి రుద్రుడుగా పిలువబడును. ఈ ముగ్గురికి అతీతురాలనై నేనే చతుర్థ రూపమున విలసిల్లుదును. దీనినే సామ్యావస్థ అందురు. సర్వంతరి సర్వాంతర్యామి రూపను నేనే. దీనికి ఆవల పరబ్రహ్మ రూపము కూడా నా నిరాకార రూపమే. నిర్గుణ సగుణములు నా యొక్క రెండు రూపములుగా చెప్పబడును. మాయ అనగా శక్తిరహితము నిర్గుణము, మాయతో కూడిన శక్తి సగుణము. అట్టి నేనే సమస్త జగత్తును సృష్టించి దాని యందు చక్కగా ప్రవేశించెదను. నిరంతరము జీవుల కర్మలను అనుసరించి శాస్త్రానుగుణముగా ప్రేరేపించుచుందును. బ్రహ్మ విష్ణువు కారణాత్మకుడైన రుద్రునకు సృష్టి స్థితి లయములను అనురించు ప్రేరణ నా వలననే కలుగును. వాయువు నా భయము చేతనే వీచును, నా భయము వలననే సూర్యుడు ఆకాశమున సంచరించును. ఇట్లే ఇంద్ర అగ్ని యములు నా వలన భయభీతులై తమ తమ కార్యములను నిర్వహించుచుందురు. నేను సర్వోత్తమను, సర్వశక్తిమంతురాలను. నా కృప వలననే మీకు అన్ని విధములా విజయము ప్రాప్తించినది. మీరందరూ కర్రబొమ్మల వంటి వారు. నేను మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ఆడించెదను. ఒకసారి దేవతలైన మీకు విజయము చేకూర్చెదను, మరొకసారి దైత్యులకు విజయమును కలిగించెదను. నేను సర్వస్వతంత్రురాలను. నేను నా ఇచ్ఛానుసారముగా దీని అంతయును చేయుచుందును. వారి ప్రారబ్ధమునకు అనుగుణముగా నేను వారిపై ధ్యానముంచెదను. మీరు అభిమాన గర్వముతో సర్వాత్మికను, మాయను, శక్తిని విస్మరించితిరి. మీ బుద్ధి అహంకారముతో కప్పబడి ఉండెను. దుస్తరమై అగాధమైన మాయచే ప్రభావితులై ఉంటిరి. అందువలన మిమ్ములను అనుగ్రహించుటకై నా యొక్క అనుపమ తేజమే ఆకస్మికముగా యక్షరూపమున ప్రకటితమైనది. వాస్తవమునకు అది నా రూపమే. ఇప్పుడు దీని తర్వాత మీరు అన్ని విధములా మీ అభిమానమును విడనాడి సచ్చిదానంద స్వరూపిణిని దేవిని అగు నన్నే శరణు పొందుడు. వ్యాసుడిట్లు తెలిపెను. జనమేజయ, ఇట్లు చెప్పి మూలప్రకృతి ఈశ్వరీ నామములతో సుప్రసిద్ధురాలైన భగవతి మహాదేవి దేవతల ద్వారా భక్తిపూర్వకముగా పూజింపబడి అదే క్షణమున అంతర్ధానమయ్యెను. తదనంతరము సకల దేవతలు తమ అభిమానమును విడనాడి భగవతి జగదంబ యొక్క సర్వోత్తమ చరణ కమలములను అన్ని విధములా ఆరాధింపసాగిరి. వారందరూ నియమపూర్వకముగా భగవతిని నిత్యము ఉపాసింపనారంభించిరి. ఇట్లు సత్యయుగమున అందరును గాయత్రి జపమునందు సంలగ్నులై ఉండెడివారు. వారి మనస్సు ప్రణవము హృల్లేఖ అనగా మూల ప్రకృతి యొక్క జపమునందే లగ్నమై ఉండెను. సకల వేదములు గాయత్రి ఉపాసననే నిత్యము వచించును. అది లేకుండా బ్రాహ్మణుడు అన్ని విధముల అధోగతి పాలగును. కేవలము గాయత్రి మంత్రము చేతనే అతడు కృతకృత్యుడగును. అతనికి ఇంకొక సాధన అవసరమే ఉండదు. అట్టి ద్విజుడు సత్కార్యము చేసినను చేయకపోయినను కేవలము గాయత్రి జపమున లగ్నమైనచో ముక్తుడగును. మనువు స్వయముగా దీనిని ప్రకటించెను. రాజా, ఇందువలన సత్యయుగమునందలి శ్రేష్టమైన సకల ద్విజులు నిరంతరము గాయత్రి జపమును భగవతి చరణములను ఉపాసించుటయందే సదా సంలగ్నులగుచుండిరి.